తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ వాగ్దానాలు ప్రభా నీ బిడ్డలందరికీ పంచుతున్నప్పుడు ప్రతి వారి జీవితంలో ఈ వాగ్దానం యొక్క వాక్కు వాళ్ళ జీవితంలో జరిగించమని, సంఘానికి ఏ వాక్ అయితే ఏ వాగ్దానం అయితే నువ్వు ఇచ్చుచున్నావో ఆ వాగ్దానం సంఘం పట్ల కూడా రెండు వేల ఇరవై ఐదులో జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, నేను ఎవరైతే ఈ వాగ్దానాలు ఈ క్యాలెండర్లు బిడ్డలు ఇచ్చారో వారిని వారి కుటుంబాలు కూడా ఆశీర్వదిస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తూ నీ బిడ్డలుగా మమ్మల్ని అందరినీ పాదశాన్ని తీసుకొచ్చి అప్పగిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. నాకు మొర్రపెట్టగా మీకు ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో తోడైందని విడిపించి గొప్ప చేసేదను. తొంభై ఒకటి. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఇలా చూప ఇలా చూపించండి, కనపడతలేదు. కొంచెం కిందకి దగ్గరికి. ఓకే.
నాకు మొర్ర పెట్టగా నీకు నీకు ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నీకు తోడైండెదను, విడిపించి నేను గొప్ప చేసేదన్ని. తొంభై ఒకటి పదిహేను మరి ఆ వాక్యాన్ని దేవుడు మనకి బయలుపరిచాడు కనుక ఇది సంఘం పట్ల అది దేవుడు నెరవేర్చబడును గాక, ఆమేన్. అయితే దేవ దైవజనుల సేవకులు వచ్చారు. ఇలా రెండు ఒకరు బ్రదర్ ఏది ఎక్కడ ఉంటారు? వచ్చేయండి, మనం ఆరాధన చేస్తూ వాక్యం చదవాలి.
ఏం పేరు? ఆయన పేరు చెప్పండి, పేరు చెప్పండి.
రండి రండి ఆరాధన అయ్యా రండమ్మా, టైం లేదు మనకి ఇంకా. దైవజ మీరు ఎదుర్కొనండి, ఎదుర్కొనండి. ఎంత మంచి దేవుడయేసయ్యా, ఎంత మంచి దేవుడయేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడయేసయ్యా, అనా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
యేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. పాపినైనా నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించే నన్ను హత్తుకున్నావయ్యా. దేవా, నీ ప్రేమతో నన్ను క్షమించే నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నాకున్న వారెవ్వరు నన్ను విడిచిపోయినారు, నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినారు. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను విడువలేదు యేసయ్యా. దేవా, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను విడువలేదు యేసయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకలేనయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకలేనయ్యా. నా దేవా ఎప్పుడైనా నన్ను విడువలేదు యేసయ్యా. నా దేవా ఎప్పుడైనా నన్ను విడచితివా, నన్ను విడువలేదు యేసయ్యా. ఎంత మంచి దేవుడవే.
అందరము కూడా రెండు చేతులు పైకెత్తి ఆకాశములో ఉన్న దేవుని సింహాసనం వైపు చూస్తూ, అయ్యా, ఈ నూతన ఆరాధనలో నువ్వు ఇచ్చిన ఆలోచన బట్టి నీకు వందనములు, స్తోత్రములు. నువ్వు ఇచ్చిన ఈ కృపను బట్టి నీకు వందనములు, స్తోత్రములని పూర్ణ హృదయముతో యేసయ్య నామాన్ని మహిమపరుద్దాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎవరికి లేని గొప్ప ధన్యతని ఈ యొక్క దినాన దేవుడు నీకును నాకును కలగజేశాడు. హల్లెలూయా.
ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి
అందరము కూడా రెండు చేతులు పైకెత్తి యేసయ్య నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు వందనములు, జీవము గల దేవానికి వందనములు, స్తోత్రములు. ఆరాధనకి యోగ్యుడా నీకు వందనములు, స్తోత్రములు. హల్లెలూయా. స్తోత్రం.
ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.